హాయ్ ఫ్రెండ్స్, నా లక్ష్మీ జయంతి పూజ రోజు నేనైతే లక్ష్మీ అమ్మవారికి అభిషేకం చేసుకున్నానండి. ఇలా పాలుతోటి, చందనంతో, ఇంకా తేనె, పా అదే కొబ్బరి నీళ్ళు ఇలా అభిషేకం అయితే చేసుకున్నాను. అభిషేకం చేసుకొని పువ్వులతో తర్వాత పూజ చేసుకుంటానండి. నూట ఎనిమిది పువ్వులతో చేసుకుంటాను. సో అమ్మవారి అభిషేకం అయితే నేను ఇలా చేసుకున్నానండి. అభిషేకం చేసుకొని క్షీరాబి దీపం అయితే వెలిగించుకుంటానండి. క్షీరాబి దీపం వెలిగించాను చూడండి. పాల్లో నెయ్యి వేసాను. నెయ్యి వేసి ఇలా దీపం అయితే వెలిగించుకున్నానండి. చిట్టి గవ్వలు, చిట్టి గాజులు, ఇంకా గోమతి చక్రాలు, తామర పిక్కలు ఏ ఉన్న లక్ష్మీదేవికి మాత్రం ఇలా పూజ చేసుకుంటే చాలా మంచిదండి. నేనైతే చేసుకున్నాను అలాగా. అమ్మవారికి ఇలా పూజ అయితే పువ్వులతో చేసుకున్నానండి. చూడండి చక్కగా ఉన్నారు అమ్మవారు. లలిత అమ్మవారు కూడా చాలా కలగా ఉన్నారు కదా. మందార పువ్వులు పెట్టేసరికి అమ్మవారికి రెడ్ పువ్వులు అంటే ఇష్టం కదా. దీపానికి చూడండి పువ్వులతో అలాగే అలంకరించుకున్నాను. ఇంకా అమ్మవారి దగ్గర అయితే నూట ఎనిమిది పువ్వులతో పూజ చేసుకున్నానండి. అష్టోత్తరాలు చదువుకున్నాను. అమ్మవారికి మెయిన్ ధూపం కదా, ధూపం అయితే వేసుకున్నానండి. ధూపం వేసుకున్నాను. పువ్వులు వచ్చి ఇంకా మొరము, దవనం దవనం కూడా వేసుకున్నాను. ఇంకా అమ్మవారికి పరమాన్నం చేసుకొని ప్రసాదము పచ్చి పాలు పెట్టానండి, ఆవు పాలు. కామాక్షి అమ్మవారి దీపం ఉన్నా పర్వాలేదు, దీపం పెట్టుకోవాలండి. ఉంటే మాత్రం కంపల్సరీ వెలిగించుకోవాలి. ఆ రోజు కామాక్షి దీపం చాలా మంచిదండి. ఇంకా అమ్మవారు అష్టోత్తరాలు చదివాక హారతి అయితే ఇస్తున్నాను. ఇలా హారతి ఇచ్చాక ఈవినింగ్ అయితే మళ్ళీ పూజ చేసుకున్నానండి ఇలాగా అమ్మవారికి. నా ఈవినింగ్ పూజ ఇలా చేసుకున్నానండి పువ్వులతో. చాలా బాగున్నారు కదా అమ్మవారు. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి.